అచ్చమైన నీళ్ళకి మచ్చ పుడితే ఆడ సచ్చును కానీ ఇక్కడికి వచ్చునా?
ఆ పగలు రాత్రులు లేకుండా ఫోన్ ఫోన్ లేనిది
చూసేవాళ్ళం కాదు, చక్కగా కథలు చెప్పుకునే వాళ్ళము.
మా మా ఇవన్నీ
తరంలో అయితే అందగత్తి మా ఊళ్ళో మొత్తం ఏంటి నాకు తెలియక మర్చిపోయింది.
పోవటమే
అది పుట్టింటికి పోయే సంతోషంతో భయం పెరగాలి అన్ని ఇట్లాంటి.
అయినా మేము ఎంత అప్పుడు చెప్పింది అనమాట.
అక్క అక్క అచ్చ వెన్నెల అక్క, అచ్చ వెన్నెలకి మచ్చ పుట్టింది సుమా, నీళ్ళకి మచ్చ పుడితే ఆడ సచ్చును కానీ ఇక్కడికి వచ్చునా?
ఏంటి అచ్చమైన ఆ పగలు రాత్రులు లేకుండా ఫోన్ ఫోన్ లేనిది మా మా
తరంలో అయితే ఇవన్నీ చూసేవాళ్ళం కాదు, చక్కగా కథలు చెప్పుకునే వాళ్ళము.
హాయిగా ఉండేవాళ్ళు. మా నాయనమ్మ వాళ్ళు కథలు చెప్పేవాళ్ళు. అట్లా ఇవన్నీ పక్కన పెట్టండి, నేను ఒక కథ చెప్తా వినండి మీరు మంచిగా. పక్కన పెట్టేసి పక్కన పెట్టేసేసాయి. ఒక ఊళ్ళోనంట ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి ఆ రాజు దగ్గర ఒక మంత్రి ఉన్నాడు.
మంచిగా శ్రద్ధగా వినండి, ఆ మంచిగా నవ్వబాకండి, చక్కగా వినండి. నాకు కూడా చెప్పబుద్ధి అయింది. ఆ అయితే ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి ఒక మంత్రి ఉన్నాడు రాజు దగ్గర. ఆ మంత్రి ఏం చేశాడు? ఆ మంత్రి రాజు మంచోడు కాదు, మంచోడు కాదు రాజు. అయితే కొన్ని రోజులు మంత్రి భార్య చాలా అందంగా ఉంది. మంత్రి భార్య అందంగా ఉందని ఈ మంత్రికి భయం, రాజు ఎక్కడ నా భార్య దగ్గరికి వస్తాడో అని భయం. ఈ మంత్రి ఏం చేశాడు? చాలా రోజులు భార్యని కనపడకుండా జాగ్రత్తగా దాశాడు. దాస్తే ఒక రోజు ఏమైంది, అలా భార్య మేడెక్కి కుర్రలు ఆరబోసుకుంటాం. కుర్రలు ఆరబోసుకుంటుంటే ఈ రాజు గుర్రం మీద పోతా మంత్రిని మంత్రి భార్యని చూశాడు. చూసి ఏం చేశాడు? అబ్బా ఇంత అందగత్తి మా ఊళ్ళో మొత్తం ఏంటి, నాకు తెలియకపోవటం ఏంటి, అసలు ఈవిడ ఎవరు అని ఎంక్వైరీ చేశాడు. భటులను పిలిచి అడిగాడు, అసలు ఎవరు ఆవిడెవరు, ఫలానా చాట ఉంది ఫలానా వీధిలో అని అడిగాడు. అడిగితే అయ్యో మీకు తెలియదా రాజుగారు, మీ మంత్రి గారు భార్య ఆవిడి అని అంటే, మా మంత్రి గారి భార్య నాకు తెలియకుండా అంత దాచిపెట్టాడా, సరేలే అని చెప్పి ఈ రాజు ఏం చేస్తున్నాడు, ఒక ఊరికి పంపించాడు. ఒక ఒక వేరే ఒక పని మీద పంపిస్తే ఆ రాజు ఆ మంత్రి ఏం చేశాడు, ఎంత పెద్ద పని చెప్పినా రెండు రోజులు మూడు రోజులు పని ఉండేటట్లు చెప్పినా సాయంకాలం కల్లా పని పూర్తి చేసుకొని సాయంకాలం కల్లా భార్య దగ్గరికి వచ్చేస్తున్నాడు. భార్య దగ్గరికి వస్తుంటే ఈ రాజు ఏం చేశాడు, ఇన్ని నీళ్లు పడతాడు. నీళ్లు పడిపోయేలా కొన్ని రోజులకి ఏం చేశాడు, ఎట్లా చేయాలా ఎట్లా చేయాలా అని ఆ మంత్రిని ఒక వారం రోజులు వేరే ఊరికి పంపించేశాడు. వారం రోజులు పని ఉండేటట్టు పంపించాడు. వారం రోజుల దాకా రాజు రావద్దు అని ఆ రాజుకు చెప్పాడు. మంచిగా అన్ని పనులు చేసుకొని నేను చెప్పిన పనులు అన్ని పూర్తి చేసుకొని ఇంటికి రా, నువ్వు ఏం తొందర లేదు, కంగారు పడబాకు, నిమ్మలంగా రా అని పంపించాడు. ఈ మంత్రి ఏం చేస్తాడంటే రాజుగారి దగ్గర
బంగారపు రేకులేసి కిళ్ళి కట్టి ఇస్తాడనమాట రోజు రాత్రులు. ఇస్తుంటే ఈయన మరి వారం రోజులు పంపించాడు కదా. పంపించినప్పుడు ఏం చేశాడు, సరే వారం రోజులు కిళ్ళీలు ఒకే రోజు కట్టించాడు. నేను వచ్చేది లేట్ అయింది కదా రాజుగారు, ఈ వారం రోజుల కిళ్ళి రోజు ఒకటి వేసుకోండి అని వేసి కట్టి ఇచ్చి వెళ్ళిపోయారు ఆయన. వెళ్ళిపోతే ఇంకా ఈయన ఏం చేశాడు, సరే ఆ రాత్రికి చక్కగా ముస్తాబయ్యి సెంటు గింటు కట్టుకొని వచ్చాడు. ఎవరింటికి వచ్చాడు? మంత్రి గారి ఇంటికి వచ్చాడు. వస్తే ఆ మంత్రి గారి భార్య ఏమన్నది, అన్నయ్య గారు తలుపు కొట్టాడు. వచ్చి తలుపు కొడితే అన్నయ్య గారు మీ మంత్రి గారు ఇంకా రాలేదు అన్నయ్య గారు అంది. అప్పుడు రాజుకి బాధ అనిపించింది, అన్నయ్య అన్నది కదా బాధ అనిపించింది. బాధ అనిపించి ఏం చేశాడు, సరే వెళ్ళిపోయాడు ఇంటికి. ఇంటికి వెళ్ళిపోతే నిద్ర పడతలేదు, ఆవిడ మీదే గుంజుతుంది ప్రాణం అంతా. ఇంకా సరే ఏం చెయ్యాలి ఏం చేయాలి, ఇంకోసారి ట్రై చేస్తా చూద్దాం అని చెప్పి మళ్ళీ వీధాకిల్ని రాకుండా దొడ్లో నుంచి వచ్చాడు, దొడ్డి వాకిలి నుంచి వచ్చాడు. వచ్చి వచ్చాడు ఆ కిళ్ళి వేసుకొని నగలి కొట్టుకుంటూ వచ్చాడు. వస్తే మళ్ళీ తలుపు కొట్టాడు. ఆ డోర్ కొడితే ఈవిడ అంది, ఏమంది వీడే రావరా మంత్రి గారి భార్య, అన్నయ్య గారు ఇంకా రాలేదు మీ మంత్రి గారు అంది. అన్నయ్య గారు ఇంకా రాలేదు మీ మంత్రి గారు అనేటప్పటికి ఆయనకి బాధ బాధ అనిపించేసి, ఏ వద్దు అసలు మా అన్నయ్య అన్నది, నేను ఇంత పెద్ద రాజునయ్యి నేను ఎంత చిన్నగా దిగదా దిగజారిపోకూడదు, నేను మంచిగానే ఉండాలి, నాకు అక్కర్లేదు ఇంక ఈవిడే అని ఆ నోట్లో కింద వేసుకున్నాడు కదా, అది కింద ఊసేసాడు. ఆ గుమ్మంలో గుమ్మంలో ఊసేసి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయేటప్పటికి ఇక తెల్లారు గట్ల ఆ మంత్రి గారు వచ్చారు. ఇంటికి వచ్చి తలుపు ఈయన ఏం చేశాడు, ఈ దాకిల్ని రాకుండా దొడ్లో నుంచి వచ్చాడు, దొడ్డు వాకిలి నుంచి వచ్చాడు. వచ్చేటప్పటికి ఆ రోజు బాగా వెన్నెల ఆ వెన్నెలు ఉంటే ఆ వెన్నెల్లో ఈ బంగారు రేకులు వేసి కట్టిన కిళ్ళి ఉంది కదా, అక్కడ ఊసాడు కదా, అది చూసి చూసి అదే మంచిగా మెరుస్తుంది. ఆ వచ్చాడు రాజుగారు వచ్చారు, ఇక నా భార్య పని అయిపోయింది అని చెప్పి ఏం చేశాడు, ఇక ఇంటి లోపలికి వెళ్ళాడు. తలుపు కొడితే భార్య వచ్చి తలుపు తీసింది. ఈవిడేమనుకుంది, ఆయన రాగానే ఆయన రాగానే నేను ఇవన్నీ రాజుగారు వచ్చిన సంగతి చెప్పేస్తాను అని చెప్పి అనుకుంది. ఈయన ఏం చేశాడు, గబా తలుపు తీయంగానే ఆ మీ ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీ అమ్మగారి ఇంట్లోను, మీ అన్నయ్య కనపడ్డాడు నాకు బజార్లో, మీ అన్నయ్య నన్ను నిన్ను తీసుకొని రమ్మన్నాడు అని చెప్పి. అంటే సరే ఈవిడేం చేసింది, చెప్పాలనుకున్నది కదా రాజుగారు వచ్చారని, అవన్నీ ఏం చేసింది మర్చిపోయింది. అది పుట్టింటికి పోయే సంతోషంతో ఆనందం కదా ఎవరికైనా పుట్టింటికి వెళ్ళాలంటే, అట్లా ఆనందంగా పుట్టింటికి వెళ్ళాలని చెప్పి ఈ మాట మర్చిపోయింది.
ఈవిడ ఈవిడి మాట మర్చిపోయింది. మర్చిపోయి గబగబా తయారయ్యి ఆ మంత్రి ఏం చేశాడు, మేనా కట్టుకొచ్చి మేనాలో కూర్చోబెట్టుకొని ఇంకా ఆమెను తీసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంకొక ఊరు దూరం ఉందనంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళ అమ్మగారు ఊరు రాకుంటే ఈయనేం చేశాడు, అక్కడ దిగిపోయాడు. అక్కడ ఉండిపోయి నేను తర్వాత వస్తాను మీ ఇంటికి, నువ్వైతే ఇంటికి వెళ్ళు, నాకు రాజుగారు ఇక్కడ ఈ ఊళ్ళో పని చెప్పాడు, ఆ పని పూర్తి చేసుకొని వస్తాను అని చెప్పి మంత్రి గారు అక్కడ దిగిపోయాడు. దిగిపోయి ఏం చేశాడు, ఇంటికి వెళ్ళిపోయి మంత్రి రాజు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన ఇంటికి కూడా పోలేదు, రాజు దగ్గరికి వెళ్ళిపోయి రాజు దగ్గర మామూలుగానే యథాప్రకారంగా పని చేసుకోవాలి. ఈవిడ ఏం చేసింది, పుట్టింటికి వచ్చింది. పుట్టింటికి వస్తే ఆయనకి ఆవిడికి ఇద్దరు వదినలు ఉన్నారు, ఇద్దరు అన్నయ్యలు ఇద్దరు వదినలు. ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఏంటమ్మా ఇట్లా వచ్చావు ఏంటి అని అంటే, ఏంటి వదిన గారు ఇట్లా మీ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందంట కదా, అన్నయ్య గారు చెప్పారంట, అందుకని ఈయన తీసుకొచ్చారు, ఆయన పక్కల్లో దిగారు, ఆయన వస్తారు సాయంకాలం కల్లా అని అంటే, అవునా అమ్మ మరి ఎందుకు వచ్చావు, సరేలే ఎట్లయితే మా ఇంటికి వచ్చావు సాలు తల్లి అని, ఆడబిడ్డ కదా చాలా సంతోషంగా సంతోషపడి మంచిగా ఉన్నారు. సాయంకాలానికి వస్తా అన్నారు కదా మంత్రి గారు, రాలా. రాకుంటే ఏం చేశాడు, రాలా. రా అక్కడికి వెళ్ళిపోయాడు కదా, ఎక్కడికి వెళ్ళాడు, రాజుగారింటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఏం చేసింది, సరే అని చెప్పి ఆ రాత్రి చూసింది, తెల్లారి చూసింది, రెండో రోజు చూసింది, మూడో రోజు చూసింది, నెలలు చూసే సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయాయి. ఆయన రాలా, మంత్రి గారు రాలా. రాకపోయాలకే ఈ వదిలిద్దరికి అనుమానం వచ్చింది. వదిలి అనుమానం వచ్చి ఆవిడ ఏం చేసింది, దొడ్డు వాకిట్లో తలుపు వెన్నెల మంచి వెన్నెల్లో మంచం వేసుకొని పడుకొని ఉంది, చక్కగా తెల్ల దుప్పట వేసుకొని చక్కగా మంచం మీద పడుకొని ఉంది. పడుకొని ఉంటే ఈ వదిళ్ళు ఉన్నారు కదా ఇద్దరు వదిళ్ళు, వాళ్ళిద్దరు వచ్చి తలకాడొకళ్ళు కాళ్ళకాడొకళ్ళు కూర్చున్నారు. కూర్చొని వాళ్ళ చెల్లి చిన్న ఆవిడ ఏమంది, చిన్న వదిన, అక్క అక్క ఇలా అచ్చ వెన్నెల అక్క అంది. బాగా అర్థం చేసుకోండి మంచిగా, మీరు తర్వాత మీ పిల్లలు కూడా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. మా నాయనమ్మ మేము ఎంత అప్పుడు చెప్పింది అనమాట, మాకు మేము చిన్నప్పుడు చెప్పింది. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి, మీకు బ్రెయిన్ పెరగాలి అన్ని ఇట్లాంటివి ఇంతే అని ఏం చేసింది, ఇంకా వచ్చి అచ్చం వెన్నెల అక్క ఇవాళ అంది. అంటే ఈ అక్క అక్క అచ్చం వెన్నెల అక్క అంటే ఈవిడేమంది, పెద్ద ఆవిడి పెద్ద వదిన, అచ్చం వెన్నెలకి మచ్చ పుట్టింది సుమా అంది. అర్థమైందా? అచ్చ వెన్నెలకి మచ్చ పుట్టింది సుమా, అచ్చ వెన్నెలకి మచ్చ పుట్టింది సుమా అంది. ఆ అచ్చ వెన్నెలకి ఈవిడేమంది, పడుకున్న ఆవిడి లేచి ఆడపడుసు, అచ్చ వెన్నెలకి మచ్చ పుడితే ఆడ సచ్చును కానీ ఇక్కడికి వచ్చునా అంది. అర్థమైందా? ఏమన్నది అర్థం కాల. చేసుకోవాలి నాని, మంచిగా ఉండాలి, అన్ని అర్థం చేసుకోవాలి. మీరు చదువుకుంటున్నారు కదా, చక్కగా ఉండాలి కదా, మరి అన్ని బ్రెయిన్ లో పెట్టుకోవాలి కదా. అయినా ఇవాళ రేపు చదువులు ఎంత బాగున్నాయి, ఇట్లాంటివి అర్థం చేసుకోకపోతే ఎట్లా నాన్న? చేసుకోవాలి.
అప్పుడు ఏమందంటే అచ్చం ఎన్నెలకి మచ్చ పుడితే అక్కడ సచ్చును గాని ఇక్కడికి వచ్చునా అంది అంది. అంటే ఇంకా వీళ్ళేమనుకో వీళ్ళేం ఏం మాట్లాడలేక వదిళ్ళు, ఎందుకు వచ్చావల్లా మీ ఆయన వదిలేశాడు అల్లా ఏమల్లా మనసులో పెట్టేసుకున్నారు. పెట్టుకొని ఈ మాట అనగానే గబగబా లేచిపోయి అన్నయ్య పిలిచి, అన్నయ్య గారు నాకు మేనా కట్టియండి నేను వెళ్ళిపోతా మా ఆయన దగ్గరికి అంది. మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను అనగానే వాళ్ళ అన్నయ్య ఎందుకమ్మా మరి బావగారు వచ్చి తీసుకెళ్తారులే, ఎందుకు వెళ్తావు ఇప్పుడు, మరి వదిలిపెట్టి వెళ్ళాడు కదా ఆయన రాక నువ్వెట్టపోతావు అంటారు కదా అనలా అనుకోండి. సరే చెల్లి మాటిని తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళి ఆయన ఏం చేశాడు, తీసుకొని వెళ్ళాడు. మరి ఇంటికి పోలా, చెల్లెని ఇంటికి పోలా, పోకుండా చెల్లెల్ని వాళ్ళ వాకిటి ముందు దింపేసి దింపేసి రాజుగారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నాడు? రాజుగారు సభలో కూర్చున్నాడు. రాజుగారు సభలో కూర్చుంటే ఇంకా మన రాజులు రాజుగాడికి అందరూ సలహాలు అడగటానికి ఏమైనా గొడవలు ఉంటే తీర్పులకి అట్లా వస్తుంటారు కదా. అందరు వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు, వాళ్ళ సమస్యలన్నీ చెప్తున్నారు, రాజుగారు వెళ్ళిపోతున్నారు. ఈయన పొద్దున్న నుంచి కూర్చున్న ఆయన సాయంకాలం దాకా అట్లాగే కూర్చున్నాడు. కూర్చుంటే ఈ రాజు ఏం చేశాడు, ఇక సభ ముగిసే టైం వచ్చేసి, సభ ముగిసి ముగిసే టైం వచ్చేటప్పటికి ఈ బామ్మర్ది బావను చూశాడు, బావ బామ్మర్దిని చూశాడు. ఏంటి బావా అని బావను పలకరీలా, బామ్మర్ది అని ఈయన పలకరీలు, ఇద్దరు మాట్లాడుకోవాలి నిలబడి కూర్చున్నారు. సరే ఈ రాజుగారు ఏం చేశారు, ఇంకా లేచి వెళ్ళిపోతా వెళ్ళిపోదాం అనుకుంటా ఇంకా ఆ అబ్బాయిని వాళ్ళ ఆ అమ్మాయి అన్నయ్యని పిలిపించి పిలిపించి ఏంటయ్యాను పొద్దున్న వచ్చావు అక్కడ కూర్చున్నావు, దేనికి ఏం ఏంటి నీ సమస్య ఏంటి, మరి అందరూ వస్తున్నారు పోతున్నారు అని అడుగుతున్నారు, మరి నీ సమస్య ఏంటి, నువ్వు ఎందుకు రావట్లేదు చెప్ప అడగటానికి అని. అంటే ఈయనేమన్నారు,